పొగమంచు కారణంగా సంగారెడ్డిలో రోడ్డు ప్రమాదం జరిగింది. డివైడర్ను ఢీకొట్టిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఇద్దరికి గాయాలయ్యాయి. అయితే బస్సు ముందు భాగమంతా ధ్వంసమైంది. క్యాబిన్లోనే ఇరుక్కున్నారు డ్రైవర్. సదాశివపేట మద్దికుంట చౌరస్తా వద్ద ఈ ఘటన జరిగింది.
ఎంఆర్ఎఫ్ బస్సు చక్కగా డైరెక్ట్ రోడ్లోకి వచ్చింది. రోడ్లోకి వచ్చి మళ్ళీ రివర్స్ తీసుకుంది. ఆ బస్సు కంట్రోల్ కాక కంట్రోల్ చేసుకోలేక ఇటు పోయింది. ఈ బస్సు తలిగించింది.
ఏది
మినీ బస్
తప్పెవరిది మళ్ళీ ఇలా?
ఎంఆర్ఎఫ్ వాళ్ళది.